అనకాపల్లి జిల్లా చోడవరం పట్టణంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. స్థానిక ఉషోదయ ఎంఎన్బిఎండ్ కళాశాలలో తెలుగు సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కళాశాల ప్రాంగణంలో విద్యార్థులు, అధ్యాపకులు సంప్రదాయ వస్త్రధారణతో సందడి చేశారు. భోగి మంటలు, రంగురంగుల ముగ్గిళ్ల పోటీలు, సంప్రదాయ నృత్యాలతో కళాశాల పల్లెటూర్ని తలపించింది. ఈ సందర్భంగా విద్యాసంస్థల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ జె శ్యామ్జీ మాట్లాడుతూ, కాబోయే ఉపాధ్యాయులుగా నేటి యువత మన సంస్కృతిని కాపాడాల్సిన బాధ్యత కలిగి ఉండాలని పిలుపునిచ్చారు. ముగ్గుల పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు.
నమస్కారం. ఉషోదయ విద్యా సంస్థలు చోడవరం, అనకాపల్లి జిల్లా ఉషోదయ విద్యా సంస్థల చైర్మన్ గారి ఆదేశాల మేరకు శ్రీ జె రమణాజీ గారు, అలాగే కరస్పాండెంట్ శ్రీమతి జె కృష్ణకుమారి గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శ్రీ శ్యామ్జీ గారి ఆదేశాల మేరకు ఉషోదయ బిఈడి ఎంఈడి కళాశాలల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా, వేడుకగా సంప్రదాయ పద్ధతుల్లో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో ఉషోదయ విద్యా సంస్థల చైర్మన్ గారు, అలాగే కరస్పాండెంట్ గారు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు కూడా పాల్గొన్నారు. బీఈడి కళాశాల విద్యార్థులు, అలాగే మా అధ్యాపక బృందం, ఎంఈడి బీఈడి కళాశాలల అధ్యాపక బృందం మరియు ఇతర సిబ్బంది, విద్యార్థులు అందరూ కూడా సాంస్కృతిక కార్యకలాపాలతో, అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలని వెల్లువ చూసేటట్లుగా ఈ సంక్రాంతి సంబరాలు అనేటటువంటివి జరుగుతున్నాయి. దీంట్లో మన సాంప్రదాయ వస్త్రధారణలతో విద్యార్థులందరూ కూడా విచ్చేసి వారి యొక్క కార్యకలాపాలని, అలాగే సాంస్కృతిక కార్యకలాపాలని, అలాగే భోగి మంటలతో, అలాగే సాంస్కృతిక కార్యకలాపాలన్నీ చేస్తూ ఈ సందర్భంగా ఉత్సవాలు అనేటటువంటి ప్రారంభించడం జరిగింది. దీంట్లో వివిధ విచిత్ర వేషధారణ కలిగినటువంటి సాంప్రదాయ దుస్తులతో వేషధారణలు విద్యార్థులందరూ చేశారు. అది కూడా.